Hi friends, welcome back to my channel. Channel ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో please like, share, subscribe my channel. So pullagura ఎలా చేయాలో తెలుసుకుందాం. పచ్చిమిరపకాయలు, టమాటా, తెల్లవాయి, గోంగూర ఆల్రెడీ నేను వాష్ చేసి పెట్టుకున్నాను. ఇదైతే పుల్ల గోంగూర కాదు, అందుకోసమే నేనైతే చింతపండు కూడా యూస్ చేస్తున్నాను. పుల్ల గోంగూర ఉన్నట్టయితే చింతపండు అయితే అవాయిడ్ చేసేయండి. గోంగూర శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో గోంగూర, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, టమాటా, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి, మీ కారం తగినట్టుగా పచ్చిమిరపకాయలు అయితే వేసుకోండి. తర్వాత కొంచెం పసుపు కూడా వేసి కొన్ని వాటర్ కూడా వేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా మగ్గనివ్వాలి. ఇలా బాగా మగ్గనిచ్చాక వాటర్ సపరేట్ చేసి వీటన్నిటిని పప్పు గుత్తితో కొంచెం సాల్ట్ కూడా వేసి మెత్తగా మెదుపుకోవాలి. అంతే అండి. రుచికి తగినట్టుగా సాల్ట్ కూడా అడ్జస్ట్ అయిందో లేదో చూసుకున్న తర్వాత తాలింపు పెట్టుకోవాలి. అంతే. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe my channel. Thanks for watching.